ఖాళీగా ఉండడానికి సిగ్గుపడాలి, కానీ కష్టం చేసి బ్రతకడానికి కాదు. నువ్వు చేసే పని చెప్పుకునేంత గొప్పది కాకపోవచ్చు, కానీ చెప్పుకోలేనంత చిన్నదైతే కాదు కదా. కాలం కలిసి రాకపోతే రాముడు పద్నాలుగేళ్లు అరణ్యవాసం చేశాడు. ధర్మరాజు లాంటివాడే పదమూడేళ్లు వనవాసం చేశాడు. అలాంటి వాళ్లే సమయం కోసం ఓపికగా ఎదురు చూసినప్పుడు ఇక మనమెంత? కట్టుకోవడానికి సరైన చీరనెంచుకునే అమ్మాయిలు జీవితాంతం కలిసి బ్రతకడానికి సరైన భర్తను ఎంచుకోవడంలో ఓడిపోతున్నారు. ఈ భూమి మీద జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు కూడా శాశ్వతం కాదు. అందుకే జీవితంలో ప్రతి క్షణాన్ని ఆనందంతో జీవించు. బతుకు అమావాస్య అయినా సరే ఏదో ఒక రోజు గెలుపు వెన్నెలలా వస్తుంది. వేలెత్తి చూపేవాడెవ్వడూ ఒక పూట భోజనం కూడా పెట్టడు. అందుకే నీకు నచ్చినట్లు బ్రతుకు. అది కష్టమైనా నష్టమైనా, బాధైనా సంతోషమైనా నీ జీవితం నీది. మన ఇంటి ఆడపిల్ల సుఖంగా ఉండాలని కోరుకుంటాం, కానీ మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని హింస పెడతాం. ఇదేనా మన సంస్కారం? మన కోసం మన ఇంటికి వచ్చిన అమ్మాయి కూడా మరో ఇంటి ఆడపిల్లే కదా.